హలో అండి, welcome to my channel. ఈరోజు ఒక స్వీట్ రెసిపీ షేర్ చేస్తున్నాను. గోధుమ పిండితో హల్వా ఎలా చేయాలో చూద్దామా. దీనికోసం ఒక కప్పు గోధుమ పిండి తీసుకోవాలి. జల్లెడ పట్టుకొని తీసుకోవాలి పిండి. ఇప్పుడు ఒక కప్పు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఉండలు లేకుండా దోశల పిండి బ్యాటర్లా స్మూత్గా ఉండేలాగా కలుపుకోవాలి. ఇలా ఇప్పుడు దీంట్లో 4 కప్స్ వాటర్ యాడ్ చేసుకోవాలి. పిండి అంతా వాటర్లో బాగా మిక్స్ చేసుకొని పాల్లాగా తయారు చేసుకోవాలి. ప్యాన్ పెట్టుకొని ఒక 1 స్పూన్ నెయ్యి వేసుకొని జీడిపప్పులు వేయించుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో మనం రెడీ చేసుకున్న గోధుమ పిండి పాలను వేసుకోవాలి. స్లోగా అడుగంటకుండా కలుపుతూనే ఉండాలి చిక్కబడేంత వరకు. ఒక 10 to 15 minutes తర్వాత ఇలా దగ్గర పడడం స్టార్ట్ అవుతుంది. ఇలా చిక్కపడ్డాక 3 కప్స్ షుగర్ యాడ్ చేసుకోవాలి. 1 కప్పు గోధుమ పిండి తీసుకున్నాం కదా, 3 కప్స్ షుగర్ సరిపోతుంది. ఈ హల్వా చెన్నైలో ఫేమస్ స్వీట్. ఏ స్వీట్ షాప్లో చూసినా మనకి ఈ హల్వా కనిపిస్తుందన్నమాట. షుగర్ అంతా కరిగి మళ్ళీ దగ్గర పడేంత వరకు కలుపుతూనే ఉండాలి. ఈలోపు సపరేట్గా ఒక ప్యాన్ పెట్టుకొని 3 to 4 spoons sugar వేసుకొని ఇలా షుగర్ క్యారమెల్ తయారు చేసుకోవాలి. ఈ స్టేజ్లో షుగర్ క్యారమెల్ కూడా యాడ్ చేసుకోవాలి. మంచి కలర్ వస్తుంది దీనివల్ల. బాగా మిక్స్ చేస్తూనే ఉండాలి. చూశారు కదా, ఇలా వస్తుంది కలరు. ఇంకా ఇప్పుడు ఒక 5 to 6 spoons నెయ్యి వేసుకోవాలి. నెయ్యి అంతా బాగా మిక్స్ చేసుకుంటూ ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు కలుపుతూనే ఉండాలి. ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ ఎంత ఎక్కువగా వేసుకుంటే అంత టేస్ట్ ఉంటుంది మనం తినేటప్పుడు. ఫైనల్గా ఇంకా కొంచెం నెయ్యి యాడ్ చేసుకోవాలి.
ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది కదా, ఇలా అయితే మనకి హల్వా రెడీ అయిపోయినట్లే. ఇంకా సర్వ్ చేసుకోవటమే. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.